హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట, అండ్ చాలా యూస్ఫుల్ వీడియో అని కూడా చెప్పాలి. ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉండిపోతుంది, స్టార్టింగ్లోనే చెప్పిస్తున్నాను. సో కొత్తగా వాచ్ చేస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మళ్ళీ చెప్పేస్తున్నాను. సో ఈరోజు వీడియోలో ఏంటంటే ఎగ్జాక్ట్లీ బాయ్స్ అసలు వెయిట్ చేసేది ఎక్కడ అంటే మెయిన్గా ఏ విషయంలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, సో ఏ విషయంలో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అంటే, సో నచ్చిన అమ్మాయి తనకి ఎప్పుడు ఓకే చెప్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఈరోజు వీడియోలో ఒక టెక్నిక్ చెప్పాలనుకుంటున్నాను మీకు. ఎలాంటి అమ్మాయి అయినా సరే మీకు స్పాట్లో ఓకే చెప్పేస్తుంది అనమాట. ఎవరు ఏంటి అసలు మీరు ఎలా ఉండాలి అవన్నీ క్లియర్గా స్టెప్ బై స్టెప్ మీతో షేర్ చేసేసుకుంటాను. వీళ్ళకి వెళ్ళే ముందైతే ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది కేవలం అబ్బాయిల కోసం మాత్రమే అనమాట. ఎందుకంటే చాలా డేస్ నుంచి మెయిన్గా ఈ మగవాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఈ ప్రోడక్ట్ కోసం. సో అదేంటి అంటే లోటస్ ఇంటర్నేషనల్. అండ్ ఇది ఏంటి ఈ ప్రోడక్ట్ అసలు ఎందుకు అంటే చాలామంది అబ్బాయిలు పైగా రీసెంట్ డేస్లో అనమాట. సో అండ్ అది కూడా టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అదేంటి అంటే అండ్ నార్మల్గా ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవటం కానీ, స్టామినా లెవెల్స్ తగ్గిపోవటం కానీ, అండ్ స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండటం కావచ్చు, అండ్ సరిగ్గా నిద్ర లేకపోవటం, స్ట్రెస్ కావచ్చు, అండ్ తర్వాత మీకు హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడాను, టెస్టోస్టిరోన్ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను, ఇంకా haemoglobin and tiredness and nervous weaks అవ్వటం కావచ్చు, అండ్ పార్ట్నర్తో ఫిజికల్ సాటిస్ఫాక్షన్ లేకపోవటం కావచ్చు. I think problem ఏదైనా సరే సొల్యూషన్ మాత్రం ఒకటే. సో ఇది ఏంటంటే మనకి ఈ ప్రోడక్ట్ అనేది చాలా జెన్యున్ ప్రోడక్ట్ అనమాట. ఇది అంటే థర్టీ ప్లస్ హర్బ్స్తో, న్యాచురల్ హర్బ్స్తో ప్రిపేర్ చేసిన ప్రోడక్ట్ అండి ఇది. సో దీన్ని మీరు ఏంటంటే ప్రతిరోజు అంటే ఉదయం అండ్ నైట్ ఒక గ్లాస్ గోరువెచ్చని పాలల్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేవి పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని తీసుకోండి. జస్ట్ ఫ్యూ డేస్లోనే ఆసమ్ రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. సో ఈ ప్రోడక్ట్ మీకు కూడా ఖచ్చితంగా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ అయితే యాడ్ చేస్తాను. సో వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. గర్ల్స్, మరి గర్ల్స్ మీకు ఓకే చెప్పాలి అంటే మీకు ఉండవలసిన క్వాలిటీస్లో టాప్ వన్లో ఉండవలసిన క్వాలిటీ ఏంటి అంటే కేరింగ్ అండ్ రొమాంటిక్ అనమాట. సో అంటే చాలామంది రీసెంట్ డేస్లో గర్ల్స్ కొంచెం ఎలా ఉంటున్నారంటే కొంచెం ఫ్యాషన్ అప్డేట్గా ఉంటున్నారు, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో తనకు వచ్చే పార్ట్నర్ ఎలా ఉండాలి అనేది ముందే డిసైడ్ చేసేసుకుంటున్నారు అనమాట. బట్ అలాంటి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ గర్ల్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే, అంటే కామన్ గర్ల్స్ గురించి మాట్లాడుతున్నాను. సో వాళ్ళకి కావాల్సిన అంటే అబ్బాయి దగ్గర నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. I think నేను చెప్తూ ఉంటాను, చాలా పెద్ద క్వాలిటీస్ ఏం అవసరం లేదు, చాలా సింపుల్ క్వాలిటీస్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కానీ ఈ విషయం అబ్బాయిలకి తెలియదు అనమాట. ఎందుకు అంటే నార్మల్గా ప్రతి ఒక్క అమ్మాయి మెయిన్గా కోరుకునేది కేరింగ్ అండ్ కొంచెం రొమాంటిక్గా ఉండాలి అనే థాట్స్ అనేవి ప్రజెంట్ గర్ల్స్లో ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. మనం అది ఓపెన్గా చెప్పుకోవాల్సిందే. బట్ అలా లేకుండా మీరు అంటే మీరు ఎవరినైనా సరే ఇష్టపడుతున్నప్పుడు I think ఇలాంటివి ఏమీ చేయకుండా నార్మల్గా క్యాజువల్గా ఉన్నారనుకోండి, ఒక ఇంప్రెషన్ ఎలా వస్తుంది వాళ్ళకి? మీ మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ రావాలి అన్నా ఖచ్చితంగా మీలో కొన్ని క్వాలిటీస్ అనేది మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. ఈ మెయింటైన్ చేసుకోవడానికి కూడా పెద్ద కష్టమైతే అవసరం లేదు కదా. సో దీనికి మీరు ఎక్స్పెన్సివ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా అంటే మీలోనే కొన్ని చేంజెస్ చేసుకోవడం వల్ల ఈజీగా వాళ్ళు మీకు అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి గర్ల్స్ని హర్ట్ చేయకుండా చూసుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే ఎక్కువగా చిన్న చిన్న విషయాలకి ఆల్రెడీ గర్ల్స్ అంటేనే కొంచెం సెన్సిటివ్ ఉంటారు వాళ్ళు. బట్ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఏదైనా ఒక మాట అన్నప్పుడు ఏంటంటే హర్టింగ్గా తీసుకుంటూ ఉంటారు. బట్ అలాంటప్పుడు ఏదైనా సరే మీరు ఒకటి ఏదైనా చెప్పాలి అనుకున్నా అది హర్ట్ అవ్వకుండా స్మూత్గా చెప్పడానికి, ప్రాబ్లమ్ని డీల్ చేయడానికి ట్రై చేయండి. సో అంటే ఏదైనా సరే పెద్ద పెద్ద గొడవలు పెట్టేసుకోవడం, అరిచేసేయడం ఇట్లాంటివి కాకుండా కొంచెం సింపుల్గా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే విధంగా ఉండేలా ఆలోచిస్తున్నారనమాట. అంటే అమ్మాయిలు ఎక్కువగా ఈ థాట్లోనే ఉంటున్నారు. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే I think ఏదైనా మిస్టేక్ ఉన్నా సరే అది కూల్గా చెప్పాలి కానీ సో హర్ట్ చేసే విధంగా ఉండకూడదు అనేది అమ్మాయిల ఆలోచన అనమాట. సో గాయస్ గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైనా మీరు ఒక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్లీ కొంచెం చాలా న్యాచురల్గా మాట్లాడటానికి ట్రై చేయండి అండ్ కూల్గా. సో అండ్ వాళ్ళకి అదొక మంచి ఇంప్రెషన్ అవుతుంది. అండ్ ఎలా చెప్పాలి అంటే అండ్ అంటే ఊరికూరికే గర్ల్స్ ఎక్కువగా హర్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఎవరైతే అలా హర్ట్ చేయకుండా బిహేవ్ చేస్తూ ఉంటారో సో అలాంటి వాళ్ళని మోస్ట్ ఆఫ్ the girls చాలా బాగా లైక్ చేస్తున్నారు. సో ఈ గుడ్ క్వాలిటీ ఖచ్చితంగా అబ్బాయిలు మీరు మెయింటైన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఏదైనా చెప్తున్నప్పుడు వినేవాళ్ళు. అంటే ఒక గర్ల్ ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలామంది కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అలా కాదు, వీళ్ళకి ఏంటంటే వీళ్ళు చెప్పేది ఏదైనా సరే సో అది ఇంపార్టెంట్ కావచ్చు, ఇంపార్టెంట్ కాకపోయినా కూడాను వాళ్ళు ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు వినాలి అనమాట. మీరు నెక్స్ట్ ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా సరే వాళ్ళు చెప్తున్నది మాత్రం ఓపిక్గా వినే అబ్బాయిలు అంటే అమ్మాయిలు పడి చచ్చిపోతారు. ఇది నిజం అనమాట. కావాలంటే డెఫినెట్లీ ట్రై చేసి చూడండి. కొన్ని డేస్ మీ గర్ల్ ఫ్రెండ్తో ఇలా ఉండండి. I think వాళ్ళ బిహేవియర్లో ఖచ్చితంగా ఒక పాజిటివ్నెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం అనమాట. I think వాళ్ళు ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంచెం శ్రద్ధగా వినాలి, అది వాళ్ళకి ఇష్టం కామన్ గర్ల్స్కి. సో ఈ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ. అండ్ అంటే గర్ల్స్ పరంగానే కాదు, న్యాచురల్గా అంటే I think నార్మల్గా తీసుకున్నా కూడా అబ్బాయిల్లో ఇది చాలా మంచి క్వాలిటీ. అంటే ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు ఫస్ట్ వినాలి. సో ఆ తర్వాత మీ డెసిషన్ ఏదైతే అది అవుతుంది. ఫస్ట్ వినడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అండ్ హ్యాండ్సమ్గా ఉండాలి. అంటే ఇది కూడా యాక్చువల్లీ తన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతలో కొంతైనా హ్యాండ్సమ్గా ఉండాలని అయితే ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటారు గర్ల్స్. బట్ దానికి సంబంధించి కూడా కొంచెం చిన్న చిన్న కేర్ అయితే మీ పైన మీరే తీసుకుంటూ ఉండాలి. మీ డ్రెస్సింగ్ కావచ్చు, అండ్ తర్వాత మీ స్కిన్ కేర్ కావచ్చు, హెయిర్ స్టైల్ కావచ్చు, ఇలాంటి వాటి మీద కూడా కొంచెం శ్రద్ధ పెడుతూ ఉండండి. యాక్చువల్లీ ఒక మంచి ఇంప్రెషన్ రావడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట మీకు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే గర్ల్స్ మీకు ఎడిక్ట్ అయిపోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి టైం ఇవ్వాలి. సో టైం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మీరు కామన్గా మీరు ఎవరైనా చూస్తున్నా కూడాను గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా టైం ఇచ్చే వాళ్ళకే అమ్మాయిలు చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో అంటే మీరు ఎంత బిజీగా ఉండొచ్చు, మీకు వర్క్స్ ఉండొచ్చు, సో మీకు ఏవేవో పనులు ఉన్నా కూడాను ఖచ్చితంగా మీ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వాల్సిన టైం ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. I think busy ఉంటే కొంచెం బిజీ ఉన్నాను, I think నేను మళ్ళీ మాట్లాడతాను చెప్పటం కూడా కావచ్చు, కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా వాళ్ళకి టైం అయితే ఇవ్వాల్సిందే. సో మీరు అలా టైం ఇవ్వలేకపోయారు అంటే సో మీకు ఎలాంటి అమ్మాయి కూడా ఓకే కాదు కదా, కనీసం మీ సైడ్ తిరిగి కూడా చూడదు. ఎందుకంటే ఆ టైంకి అంత వాల్యూ ఉందన్నమాట. సో ఎవరైనా మనకి కొంచెం దగ్గర అవ్వాలి అన్నా, మనం చెప్పేది వినాలి అన్నా, సో ఒక పాజిటివ్నెస్ క్రియేట్ అవ్వాలి అన్నా ఫస్ట్ టైం అయితే ఇంపార్టెంట్ కదా, టైం వాళ్ళకి ఇవ్వాలి కదా. బట్ ఇక్కడ కూడా అదే అనమాట, గర్ల్స్కి అంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళకంటూ టైం కేటాయిస్తున్నారు అనుకోండి, వాళ్ళకి మీ పైన ఒక గుడ్ ఇంప్రెషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే అంటే ఒక చిన్న పిల్లలాగా అంటే ఒక కిడ్ లాగా ట్రీట్ చేసే అబ్బాయిలు అంటే అమ్మాయిలకి చాలా ఇష్టం అండి. అంటే ప్రతి విషయంలో కేర్ తీసుకుంటూ జాగ్రత్తలు చెప్తూ I think ఇలాంటివి అనమాట. అంటే ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా చెప్పటం, అండ్ తర్వాత ఇలా ఉండాలి అలా ఉండాలి అని కండిషన్స్ కాకుండా వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండాలి అనమాట. I think చాలామంది ఆ అబ్బాయిలు ఏంటంటే ప్రతి దానికి ఒక కండిషన్ చెప్తుంటారు కదా, ఈ డ్రెస్ వేయకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇలాంటివి కొంతమంది యాక్చువల్లీ చెప్తూ ఉంటారు. బట్ అలా చేయమాకండి, ఎందుకంటే వాళ్ళకి ఏదో కొంచెం ఇబ్బందికరంగా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట అక్కడ. అలా కాకుండా అంటే ప్రతిదీ ఎవ్రీథింగ్ ఇప్పుడు పేరెంట్స్ ఎలా చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎంత ఎదిగిపోయినా వాళ్ళకి ఎప్పుడు కిడ్డే కదా. సో అలా అట్ the same time మీరు కూడా వాళ్ళని ఒక కిడ్ లాగా ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నారనుకోండి, అది చాలా బాగా నచ్చుతుంది అనమాట వాళ్ళకి. దానివల్ల మీకు దగ్గర అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసేవాళ్ళు, సపోర్ట్ ఇచ్చేవాళ్ళు అంటే ఆ అమ్మాయిలు పడి చచ్చిపోతారనమాట. ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే గర్ల్స్కి కావాల్సింది అదే అనమాట. యాక్చువల్లీ వాళ్ళ పైన ఎంత కేర్, ఎఫెక్షన్, లవ్ అంటే ఇంకా మనం తప్ప వేరే ప్రపంచమే ఉండకూడదని అబ్బాయి ఎలా అనుకుంటారు, at the same time girls కూడా అనుకుంటారు అనమాట. అలాగే వాళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా సో నేనున్నాను, నేను చూసుకుంటాను, సో don't worry అని చెప్పే అబ్బాయిలు ఉంటే మాత్రం చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. వాళ్ళని అంటే అలాంటి వాళ్ళని ఏమాత్రం మిస్ చేసుకోరు. అండ్ రియల్గా వాళ్ళకి I think ఇష్టం ఉంటే డెఫినెట్లీ ఇలాంటి అబ్బాయిల్ని అమ్మాయిలు వదులుకోరు అనమాట. సో అంటే అంత మంచిగా ట్రీట్ చేస్తున్నప్పుడు ఏ అమ్మాయి అయినా సరే ఎందుకు వద్దనుకుంటారు, ఎందుకు కాదనుకుంటారు, ఎందుకు నో చెప్పేస్తారు చెప్పండి. సో ఇలా అనమాట. అంటే సపోర్ట్ ఇస్తూ సో ప్రతిదానికి కూడాను సో కొంచెం కేర్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఈజీగా అడిక్ట్ అయిపోతూ ఉంటారు మీకు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైనల్గా గిఫ్ట్స్ అండ్ మనీ అనమాట. సో మనీ అంత ఇంపార్టెంట్ కాదేమో అని కొంతమంది అనుకుంటారు, బట్ మనీ చాలా ఇంపార్టెంట్ అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు గర్ల్స్లో కూడా. బట్ మీరు మనీ అనేది పక్కన పెట్టినా కూడాను బట్ గిఫ్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్గానే తీసుకోండి. మీరు అబ్బాయిలు మీకోసం చెప్తున్నాను. అంటే అప్పుడప్పుడైనా సరే స్పెషల్ డేస్ అనేవి కొన్ని ఉంటాయి. సో ఫెస్టివల్ టైం కావచ్చు, బర్త్డే టైం కావచ్చు, ఏదైనా అకేషనల్గా అలాంటి టైంలో అయినా సరే డెఫినెట్లీ ఒక గిఫ్ట్స్ ప్రజెంట్ చేస్తూ ఉండండి మీ గర్ల్ ఫ్రెండ్కి. ఎందుకంటే ఒక ఎప్పుడు లైఫ్ రొటీన్గా అనిపించకుండా ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్ ఉండాలి కదా, మీ పైన కొంచెం ఇంట్రెస్ట్ అండ్ ఇష్టం పెరగాలి అంటే ఈ గిఫ్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మీరు చిన్న చిన్న చేంజెస్ చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి గర్ల్ అయినా సరే వెంటనే ఓకే చెప్పేస్తారనమాట. సో ఈ టెక్నిక్స్ అన్నీ యూజ్ చేయండి, డెఫినెట్లీ మీకైతే హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చిందా మీకు? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలి అండ్ ఇంట్రెస్ట్ ఉంటే ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ చేసుకోవాలి అండ్ షేర్ చేసుకోవాలి అనిపిస్తే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care.